హలో
బావా, నన్ను పెళ్లి చేసుకుంటావా?
నిజమా?
నిజంగా అడుగుతున్నాను. నాకు సీనుకు ప్రేమ ఉంది, మేమిద్దరం కలిసి తిరిగిన మాట నిజమే. ఇప్పుడు చెప్పు.
నీకు ఓకే అయితే నాకు డబుల్ ఓకే.
వెంటనే పెళ్లి ఏర్పాట్లు చేయండి. ఈ పెళ్లి గురించి వాడికి తెలిసే లోపలే నా పెళ్లి జరిగిపోవాలి.
నా మాట వినమ్మా.
అన్నా, శ్వేత పెళ్లి కొప్పుకుందన్నా.
అవునా? విన్నారా?
ఇరవై నాలుగు గంటల్లో మ్యారేజ్ అయిపోవాలంట.
రేయ్, మన స్టైల్లో పెళ్లి ఏర్పాట్లు చేయండి. నువ్వు మ్యూజిక్ ఆన్ చేయరా.
ఏంటన్నా ఆలోచిస్తున్నావు?
ఏం లేదురా.
నువ్వు మా సీనన్నవా కాదా అని అనుమానంగా ఉంది.
అదేంట్రా?
మా సీనన్న అల్లరోడు చిల్లరోడే కానీ ఒకళ్ళ జీవితంతో మాత్రం అస్సలు ఆడుకోడు.
ఏమైంది ఇప్పుడు?
నిజం చెప్పు, నీకు అమ్మాయి అంటే ఇష్టం లేదు?
నా ప్రాణం రా.
మరి అలాంటప్పుడు ఆ అమ్మాయిని పెళ్లి చేసుకోవచ్చు కదరా.
కుదరదు.
నీ మాటలు అర్థం అవ్వట్లేదు, నీ చేతలు అసలే అర్థం అవ్వట్లేదు, కానీ నీ బాధ అర్థం అవుతుందిరా.
ఇదంతా ఎందుకు చేస్తున్నావు చెప్పన్నా?
అది
చెప్పరా.
చెప్పన్నా.
నేను చెప్పలేనురా.
చెప్తే కనీసం ఆ పిల్లని ఆపుతావురా.
పెళ్ళేంటి?
వదినికి వాళ్ళ బావకి వెంకటేశ్వర గుడి దగ్గర పెళ్లి.
ఎక్కడికిరా? ఆ పిల్ల పెళ్లి ఆపడానికా? ఎందుకురా అమ్మాయి జీవితంతో ఆడుకుంటున్నావు? నువ్వు పెళ్లి చేసుకో, ఇంకెవరిని పెళ్లి చేసుకునేవా? రే, ఒక అమ్మాయిని మనసారా ప్రేమిస్తే ఆ అమ్మాయి సంతోషంగా బాగుండాలని కోరుకోవాలరా. అంతేగాని ఇలా పెళ్లి ఆపడం, గొంతుల కోసం చంపేయడం, యాసిడ్ పోసి నాశనం చేయడం రాక్షసత్వం అనిపించుకుంటుందిరా, ప్రేమ కాదు.
అమ్మ ప్లీజ్.
నేను బ్రతికుండగా నా కళ్ళ ముందు నా కొడుకు తప్పు చేస్తుంటే చూస్తూ ఊరుకోలేనురా. అసలు నువ్వు నా కొడుకువేనట్రా?
అది కాదమ్మా, నా మాట.
కాదురా, కాదు. నీకు డబ్బు వచ్చిన దగ్గర నుంచి ఏదో మార్పు వచ్చిందిరా. చెప్పు, నిన్ను కన్న తల్లి మీద ఒట్టేసి చెప్పరా, చెప్పు. నా మీద ఒట్టేసి నిజం చెప్పు.
చెప్తానమ్మా. అసలు ఏం జరిగిందంటే,
పెళ్లి జరిగితే ఆ అమ్మాయి బతకదమ్మా, చనిపోతుంది. అందుకే నేను పెళ్లి చేసుకోలేదమ్మా. ఆ అమ్మాయిని మనస్ఫూర్తిగా ప్రేమించాను కాబట్టే బ్రతికించుకోవాలనుకుంటున్నానమ్మా. మనస్ఫూర్తిగా ప్రేమించానమ్మా, అంతే.
దేవదేవ సెలవా మరి?
గౌరీ దేవతాయై నమః. ఓం ప్రకృత్యై నమః. ఓం వికృత్యై నమః. ఓం దివ్యాయై నమః. ఓం సర్వభూతప్రదాయై నమః. ఓం ముగ్ధాయై నమః. ఓం విభూత్యై నమః. నమః. ఓం వాచే నమః. ఓం
మధ్యలో వీడెవడు ప్రభు? వాడు పెళ్లి చేసుకున్నా చస్తుంది, వీడు పెళ్లి చేసుకున్నా చస్తుంది.
కింద పడొచ్చావు, కింద పడ్డాడు, కుమ్మేయరా.
తమ్ముడు కట్టా తాళి.
ఏ చెంబుతో కొడితే పాతాళానికి వెళ్తారో, ఏ చెంబుతో కొడితే ఆకాశానికి ఎగిరిపోతారో, ఏ చెంబుతో కొడితే మొహం పగిలిపోద్దో,
అలాంటిది
ఈ చెంబును మర్చిపోయొచ్చావా?
శోభన్ మ్యాటర్
విషా
అది కాదు నాన్న, నా మాట.
షా మాట్లాడకు, నీ పెళ్లి నేను చేస్తాను రా. ఇవ్వరా తాళి, కట్రా వెళ్ళి.
తీరా
వెళ్ళు. నువ్వేంట్రా నిలబడి అలాగే చూస్తున్నావు? ఇంకా ఎక్కడున్నావేంట్రా నువ్వు?
పవరు
పవరు
పోయింది.
అమ్మా,
పవరు లేదా?
సోహన్ బాబు
చెంబయ్యా చెంబు. లేదురా.
నువ్వు ఆగరా తమ్ముడు, అది నువ్వు వాడు కలిసి మాట మాట చెంబులు చూపిస్తా.
ఎందుకురా మ్యూజిక్ ఆపావు?
వాడక్కడ తాళి కడుతున్నాడు.
యమ పాశమునకే ఓటమా? యమ ధర్మమునకే ధిక్కారమా? ఏమిటి విపరీత పరిస్థితి? ఈమె కాయువు తీరలేదా, లేక మేము భ్రమించుచుంటిమా? దేవదేవా, ఏమిటిది దేవదేవా? ఆమె ప్రాణములను ఏదో ఒక దివ్యశక్తి కాపాడుచున్నది. నేను అశక్తుడనైనా ఎందుకిలా జరుగుతున్నది? ఏమిటి సృష్టి విరుద్ధము?
కలవరపడకు ధర్మరాజా, ఇది నా వరప్రభావం.
మీ వరప్రభావమా?
అవును, ఈ మానవుని వద్ద ఉన్న శక్తిని సంగ్రహించినప్పుడు, ఓయి మానవ, భగవంతుడి ముందు మానవుడెంత? నీ బలహీనతలు తెలుసుకున్నాను, నీ నోటి వెంటే నిజం చెప్పించాను, యుక్తిగా నా శక్తిని నేను లాక్కున్నాను.
ఏమి మతి భ్రమించినదా?
మీ యుక్తితో నా శక్తిని లాక్కోలేదు స్వామి. అమ్మ మీద నాకున్న ప్రేమ. నా చెయ్యి మీ తల మీద పెట్టినప్పుడు మీ నుదుటిరా చదవడానికి ప్రయత్నించాను. నాకేమీ కనిపించలేదు. నాకప్పుడే తెలుసు నా ఎదురుగా ఉన్నది అమ్మ కాదు బ్రహ్మని. అమ్మను చూస్తూ అబద్ధం చెప్పలేకపోయానయ్యా. అబద్ధం చెప్పానా అమ్మ చనిపోతుంది, నిజం చెప్పానా ప్రియురాలు మరణిస్తుంది. గొప్ప పరీక్ష పెట్టావయ్యా దేవదేవ. నిజం చెప్తే శక్తి పోద్దని తెలుసు, అయినా చెప్పాను. కానీ సాక్షాత్తు బ్రహ్మయ్యే మోసం చేస్తే చాలా బాధగా ఉందయ్యా. నాకు మీకన్నా, మీరిచ్చిన శక్తి కన్నా, నా ప్రియురాలి కన్నా మా అమ్మే ఎక్కువయ్యా.
అమ్మా బలిరా మానవ, నా మనస్సు దోచుకున్నావు. నీకు మరో వరం ప్రసాదిస్తాను, కోరుకో. అది నీ ప్రియురాలు ప్రాణము తప్ప.
అయితే నిండు నూరేళ్లు పిల్లా పాపలతో చల్లగా ఉండేట్టు దీవించు స్వామి.
తథాస్తు.
Thank you స్వామి. ఇప్పుడు నా శ్వేతను నేను పెళ్లి చేసుకుంటాను.
పిచ్చివాడ, పెళ్ళైతే ఆమె మరణిస్తుందిరా.
సాక్షాత్తు సృష్టికర్తే వరం ఇచ్చాడు, నాకేమవుతుందయ్యా?
ఆ విధముగా ఈ మానవుని సత్ప్రవర్తనకు మెచ్చి నేను ఇచ్చిన వరప్రభావమే ఇది.
ఎంత పని చేసి త్రిదేవదేవ, మానవుల కట్లు వరము ప్రసాదించుట తగునా స్వామి?
మరచితివా యమధర్మరాజా, నీవు సతీ సావిత్రికి వరమివ్వలేదా?
ఆ
శివుడు భస్మాసురుడికి వరం ప్రసాదించలేదా? నేను వరమిచ్చిన మాత్రము విధి వైపరీత్యమెట్లగును? అంతేగాక సరస్వతిపై కోపముతో తొందరపడి నేను రాసిన తలరాతను ఈ విధముగా మార్చినాను.
ఓ మన్నించండి స్వామి. మరి తక్షణ కర్తవ్యము
మనస్ఫూర్తిగా వాళ్ళను ఆశీర్వదించడమే. నిండు నూరేళ్లు పిల్లా పాపలతో హాయిగా జీవించండి.